బీమ్లేలా టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు విష్ణు కుమార్ రాజు గారి నాతు ఉన్నారు అన్న నా సౌతులా మాకు ఎమ్మెల్యే గా ఉన్నారు సరే టీడీపీ ఆత్మహైతే ఎక్కువైంది అది మీరు పవర్ కలాగా దృష్టి తీస్కాలరు సార్ ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం ఇచ్చునా సరే గన్నే సాల్వ్ చేసుకున్నాక అంతా ఎవరికి తగిన బుద్ధి రావట్లేదు అది మాత్రం మీరు పట్టేకవాలి సరే పట్టేం చెప్పండి పార్టీలో తొమద ఉదాహరణకు ఫస్ట్ ఫస్ట్ మెన్ కి నేను ఉదాహరణ ఇదే వేరే

బీమ్ లలా టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు విష్ణు కుమార్ రాజు గారి నాతు ఉన్నారు అన్న నా సౌత్ల మాకు ఎమ్మెల్యే గా ఉన్నారు సరే టీడీపీ ఆత్మ అయితే ఇక్వైపెంది అది మీరు పవర్ కలాంగా దృష్టి తీయాల సార్ ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమమో ఇచ్చునా సరే దన్నే సాల్వ్ చేసుకొనక అంతా ఎవరికి తగిన బుద్ధి రావులేదు అది మాత్రం మీరు పట్టే కావాలి దారకపట్టిం చెప్పండి పార్టీలో తొమ సార్ ఎగ్జాంపుల్ చెప్పండి సరే ఫేస్ మ్యాన్ కిపర్మ నేను ఎగ్జాంపుల్ ఇది వేరే అది కదా సార్ కోటమి సిఎస్ఓ దగ్గర సార్ నాకు తమ్ముంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నమ్మి ఏదైతే మొదటి ఆంధ్రప్రదేశ్ మహిళా కార్పొరేట్ గా సార్